అబ్బా, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది ఆర్ఆర్? ఏం లేదు, స్లో మోషన్లో తీశాను కదా, ఆర్ఆర్ ఇస్తే ఎలా ఉంటుందని ట్రై చేశాను. సో వీడియో డీటెయిల్స్కి వస్తే, మణిపాల్ యాజమాన్యం మణిపాల్ సిబ్బంది కోసం కార్తీక మాసంలో ఆదివారం రోజు తాడేపల్లిలో ఒక స్కూల్లో నిర్వహించారు. అక్కడ cricket, volleyball ఇంకా గేమ్స్ ఆడుతున్నారు. నేనైతే చాలా తీశాను వీడియోస్ మీకోసం. ఈ volleyball ని ఆడేదాన్ని నీట్గా చక్కగా ఎడిట్ చేశాను. మీకు వీడియో డెఫినెట్గా నచ్చిద్దని నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. వీళ్ళందరూ చాలా చక్కగా ఆడారు. నాకైతే వీళ్ళు సిబ్బంది అని అనిపించలేదు, ఒక ప్రొఫెషనల్స్ ఆడినట్టుగానే ఉంది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి friends.
Good bowling by Chakri.
Bowling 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 చక్కటి బౌలింగ్ చేస్తున్న చక్రి గారు, కెప్టెన్ చక్రి గారు. కానీ సిక్స్ కానీ ఆశిస్తున్నాం. Batting side
Fielding, good fielding by
Vanil ఎంబోడి Vanil గారు, good fielding, good
చూడాలి మరి బస్ పరుగులు తిరుగుతారా లేదా అనేది.
good fielding, good fielding.
ఓహో ఓహో ఓహో. So beautiful, just looking like a wow.
Over throws పడకుండా
Next match కోసం IT Bala గారు వామప్ చేస్తున్నారు. కొంచెం అంత వామప్ వద్దండి, ఎందుకంటే మా సైడ్ మోషే ఉన్నారు.
ఆయన వార్మప్ చేస్తుంది భోజనాలు తినడానికి. డైరెక్ట్ గా తగిలింది కాబట్టి four runs. Bowling nice bowling Ashok
Leg umpire warning ఇచ్చారు. లెగ్ ఎంపైర్ వచ్చేసి వార్నింగ్ ఇచ్చారు, చూసుకోవాలి batsmen. Good bowling by Ashok.
Ashok చూసుకోవాలి. Bounce. Nice batting, nice batting by Naveen. Easy easy nice batting, well fielding Anil గారు. Nice shot, nice shot off side,
అవకాశం కనబడుతుంది.
nice shot.
Good fielding by, good batting by Srinu.
Wickets మధ్య మంచి గుడ్ రన్నింగ్, టూ రన్స్ అందుకున్నారు బ్యాటింగ్ సైడ్ వాళ్ళు.
బాగా టిఫిన్ చేయ బావా.
ఓడిపోయిన వాళ్ళు వెళ్ళిపోమంటున్నారు, గెలిచిన వాళ్ళు ఉండమంటున్నారు.
ఓర నాయనో, is the six.
చెప్పాను, బాగా ఆడాడుగా.
అరే రే, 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 రే.
వికెట్లు పడినాయి కదా.
మూడు పడ్డాయి. ఆ వేసి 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 వేసి.
క్యాచే.
లేరు చూడు.
ఏ స్పిన్నర్లని బౌండరీకి ఇచ్చారుగా.
ఫస్ట్
టుడే టుడే సింగిల్స్ కూడా రొటేట్ అవ్వట్లేదు. సింగిల్స్ అన్న రొటేట్ అయితే స్కోర్ ఉండేది.
అది ఇక అవి అయితేనే తగులుతాయి.
అదిగో
పట్టరు, ఎలాంటి పట్టరు, ఈ ఈ పట్టే కావు.
ఇప్పుడు సింగిల్ వచ్చేదిగా.
సింగల్ వచ్చేది అలా ఆగి
అవుట్ వేసేసి
దబుడు దిగుడే బాలయ్యలాగా.
catch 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 catch.
పడితే మనోడు బౌలింగ్లోనే
చూడు సింగిల్ కాడ ఆగిపోయారు చూసావా? అమ్మ మూడు రెళ్ళు వచ్చాయి.
Over throw.
అదిగో ఏంది ఆడ ఆపాడు, కొట్టాల్సింది రన్నింగ్లో వచ్చేసేదిగా.
ఎప్పుడన్నా
అదిగో
రన్నింగ్ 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 రన్నింగ్.
ఆడ వస్తున్నాడు కానీ రావట్లేదు అయ్యా.
మనోడు ఆగమన్నాడు, లేదా ఆడు వచ్చేసేవాడు.
వచ్చేసాడు మనోడు.
క్యాచే
ఫోర్లే, సిక్స్ లేదులే, రెండు ఫోర్లే.
లేదు, ఇటు సిక్స్ వెళ్ళింది, బస్ మీద సిక్స్ పడిందిగా.
అవునా? ఆహా, అది డైరెక్ట్ తగిలితే నాటు
ఫోర్ నేను అనేది.
ఫోర్కే, గోడకి డైరెక్ట్ తగిలితే ఫోర్ అనమాట.
గోడకు తగలాలా?
టచ్ అయ్యి వెళ్తే ఫోర్ కాదు.
ఆహా, వాళ్ళ వాళ్ళు తెంగేవాళ్ళం.
మళ్ళీ
అబ్జెక్షన్ ఫస్ట్ ఓవర్లోనే పెట్టాలా?
అయిపోయింది.
ఫస్ట్కే పెడితే సరిపోయి. అది చూడు, చెయ్యి ఆగుతుంది చూడు. ఇక్కడ నుంచి ఒకలాగా తిరుగుతుంది, ఇక్కడికి రాగానే ఒకలాగా వేస్తున్నాడు.
Two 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 అక్కడ దింగుతారు బాల్ తీసుకొని.
అరే వెళ్ళేదాన్ని కూడా పోకుండా కొడతారు
Two two single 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 cool cool.
ఆ to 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 to
Boundary. అది అట్లా దూరటానికి ఆగాడు.
అదే
వీళ్ళు లేచే బాల్ని కూడా చూస్తున్నారు.
ఆ టూడే టూడే టూడే
Two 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 two.
అదిగో ఈ ఎందుకు ఆగాడు? ఇక్కడికి ఎందుకు ఆగాడు?
Last ball last ball six.
చూడి చూడి పరిగెత్తు.
ఏ లే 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 లే
అట్లా రావాలా, అట్లనే ఉండాలా.
అదిగో మళ్ళీ చేయండి.